పాకం పట్టకుండానే ఈజీగా మరమరాలు ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా తక్కువ టైంలోనే ఈజీగా మరమరాలు తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టుకుని మూడు కప్పులు మరమరాలు వేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. మూడు కప్పులు మరమరాలకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఏ కప్పు అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. దీనికి పాకం ఏం పట్టనవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి గోరెచ్చ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చేతులు తడి చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. ఇవి చల్లగా అయితే ఉండలు చుట్టడానికి రాదు. గోరెచ్చగా ఉన్నప్పుడే వీటిని మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మరమరాలు ఉండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.